Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల చేసిన వ్యాఖ్యలు సంచలనమే కాదు, ప్రత్యర్థి గుండెల్లో బాంబులు పేల్చినట్టయింది. శాసనసభ ఎన్నికల్లో పోలింగ్ పూర్తయి రెండు రోజులకు ఆయన ఐప్యాక్ సంస్థలో పనిచేసే వారితో సమావేశమైన జగన్ ఫలితాలపై తనదైన శైలిలో ముందే జోస్యం చెప్పడం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టించిందనే అందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి వచ్చిన నూట యాభై ఒక్క సీట్లను మించి ఈసారి కూడా సీట్లు వస్తాయని ఆయన ప్రకటించేశారు. ఇంత ధైర్యంగా జగన్ ఎలా చెప్పారు? ఆయన వద్ద ఉన్న సమాచారం ఏమిటి? ఇంతవరకు జరుగుతున్న ప్రచారానికి భిన్నంగా సాహసోపితమైన రీతిలో ఆయన తన అంచనాలు వెల్లడించడంలో అసలు ఉద్దేశం ఏమిటి అనే దానిపై చర్చలు విపరీతంగా సాగుతున్నాయి ప్రస్తుతం. జగన్ చెప్పినట్లు ఆ స్థాయిలో విజయం సాధ్యమేనా అన్న సంశయం పలువురిలో ఉంది. అయినా గత అనుభవాల రీత్యా రావచ్చేమో అనుకున్నారో ఉన్నారా, లేదంటే జగన్ ధైర్యానికి ఒకటే కారణం స్పష్టంగా కనబడుతుంది. తాను ఇచ్చిన పేదలు వర్సెస్ పెత్తందారులు అన్న నినాదం ఫలించిందని ఆయన భావిస్తుండటం. అంతేకాదు, మీ ఇంట్లో తన ప్రభుత్వం వల్ల మంచి జరిగిందని అనుకుంటేనే ఓటు వేయండి అని పిలుపివ్వడం, అది కూడా బాగా పనిచేసి ఉండవచ్చు. ఎందుకంటే జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాల వల్ల కనీసం మూడు కోట్ల మందికి పైగా లబ్ధిదారులు లబ్ధి పొందినట్టుగా స్పష్టంగా ఆధారాలతో సహా దొరికింది. అంటే ఏంటి? ప్రభుత్వం ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి వాడికి చేరింది. వారిలో యాభై అరవై శాతం ఓట్లు వేసినా తాను అనుకున్న ఫలితాలు రావడం పెద్ద కష్టమేమి కాదు. గత ఎన్నికల సమయంలో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అత్యధికులు నమ్మలేదు. చాలామంది నూట ఇరవై నూట ముప్పై సీట్లు రావచ్చు అని అంచనాలు వేశారే తప్ప జగన్ గెలుస్తాడు అని చాలామంది కూడా చెప్పే ధైర్యం కూడా ఆనాడు లేదు. ఆ టైంలో కూడా జగన్ నూట యాభై ఒక్క సీట్లు ఘన విజయం సాధిస్తూ ప్రభంజనం సృష్టించి ఓ రికార్డును సెట్ చేశాడు. గతంలో విభజిత ఆంధ్రప్రదేశ్లో ఆ స్థాయిలో ఏ పార్టీకి సీట్లు దే రాలేదు, చూడలేదు. ఎన్టీ రామారావు సాధించలేని రికార్డును జగన్ కేవలం సింగిల్గా సాధించేశాడు. అంతేగాక ఇరవై రెండు లోక్సభ సీట్లు వైఎస్ఆర్సీపీకి ఆనాడు వచ్చాయి. ఇప్పుడు కూడా అదే సంఖ్యలో లోక్సభ సీట్లు వస్తాయని జగన్ చెబుతున్నారు. మామూలుగా అయితే పార్టీ క్యాడర్లో విశ్వాసం పెంచడానికి జగన్ ఇలా అని ఉండవచ్చు అనుకుంటారు. కానీ జగన్ ఎప్పుడు ఏం చేసినా ఒక రివాల్యుయేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆయన మాట్లాడేది అంత సులువుగా అంత సింపుల్గానైతే ఉండదు అని చాలామంది నమ్ముతుంటారు. ప్రభుత్వాన్ని సైతం అలాగే నడిపారు కూడా. వాలంటీర్, గ్రామ, వార్డు సచివాలయాల వ్యవస్థలను నెలకొల్పి పాలనలో కొత్త విప్లవాత్మక చర్యలకు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్. ప్రజలకు వారి ఇళ్ల వద్దకే సేవలు అందించడమైతేనేమి కొత్త అనుభూతే. దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో ఇలాంటి సదుపాయాలు ప్రజలకు లేదు.
jagan తీసుకువచ్చిన వ్యవస్థలు ఇతర రాష్ట్రాలు కూడా ఫాలో అవ్వడానికి సిద్ధమవుతున్నాయి ప్రస్తుతం. ముఖ్యంగా వాలంటీర్ ద్వారా వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వారిని గౌరవించే ప్రభుత్వం ఏపీలో మాత్రమే ఉందని, క్లియర్గా దేశం మొత్తం ఎక్కడా లేదని మాత్రం మనం చెప్పవచ్చు. అలాగే రాజకీయంగా బలహీన వర్గులకు, మహిళలకు యాభై శాతం పదవులు ఇచ్చేలా చేయడం, పథకాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ కేవలం మహిళల పేర్లతోనే ఇవ్వడం తదుపరి చర్యల ద్వారా సామాజిక విప్లవం తెచ్చారు జగన్. వీటన్నిటి ఫలితంగానే పోలింగ్ రోజున బలహీన వర్గాల వారు కానీ జగన్కు మద్దతుగా నిలబడ్డారు. వీటన్నిటిని బేరేజ్ వేసుకునే ముఖ్యమంత్రి జగన్ నూట యాభై ఒక్క సీట్లు మించే వైసీపీ ఇప్పుడు వస్తాయి ఓట్లు అని బహుశా అని ఉండవచ్చు. ఇంకో సంగతి చెబితే కూటమి నేతలు హైదరాబాద్ తదితర చోట్ల ఉన్న తమ మద్దతుదారులను రప్పించి తీరు ఆయా గ్రామాల్లో బలహీన వర్గాల పరిస్థితి ఏంటో గుర్తించాయట. పెత్తందారులకు మద్దతు ఇవ్వడానికి అంత దూరం నుంచి వచ్చిన వారికి పోటీ స్థానికంగా ఉండే గ్రామాల్లోని పేదలంటే ఓటింగ్లో పాల్గొనేవారు కొందరు విశ్లేషిస్తున్నారు. ఐదేళ్ల ప్రభుత్వం నడిచిన తర్వాత కూడా అదే అధికార పార్టీకి గతంలో కన్నా అధికంగా సీట్లు రావడం అరుదుగా జరుగుతుంటుంది. అయితే అదేమీ అసాధ్యం కూడా కాదు. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్కు అరవై మూడు సీట్లు వస్తే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ముందస్తు ఎన్నికల్లో టీఆర్ఎస్కు ఎనభై ఎనిమిది సీట్లు వచ్చాయి. అంటే ఏకంగా ఇరవై ఐదు సీట్లు పెరిగినాయన్నమాట. అలాగే గుజరాత్లో రెండు వేల పదిహేడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై తొమ్మిది సీట్లు అక్కడ వస్తే రెండు వేల ఇరవై రెండు ఎన్నికల్లో మాత్రం నూట అరవై సీట్ల వరకు వచ్చాయి. గుజరాత్ మూడున్నర దశాబ్దాలుగా బీజేపీ తిరుగులేని ఆధిక్యతతో అక్కడ పాలన చేస్తుంది. ఒడిశాలో నవీన్ పట్నాయక్ ముఖ్యమంత్రిగా పాతికేళ్లు పూర్తి చేశారు. బెంగాల్లో గతంలో సిపిఎం నేత జ్యోతిబాస్ వరుసగా ఇరవై మూడేళ్ల పాలన సాగించారు. ప్రస్తుత ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మూడో టర్మ్ కూడా ఎన్నికై ప్రభుత్వాన్ని సా ఆమె సాఫీగా నడుపుతున్నారు. ఇంకో సంగతి ఏంటంటే ప్రత్యర్థి పార్టీలకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఫలితాలు వచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి. తమిళనాడులో జయలలిత నేతృత్వంలోని అన్నా డిఎంకే అధికారంలోకి వచ్చిన ఒక సందర్భంలో డిఎంకేకు కేవలం రెండు స్థానాలే వచ్చాయి. ఉమ్మడి andhra pradesh లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీఆర్ నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీకి రెండు వందల పదమూడు సీట్లు, మిత్రపక్షాలకు ముప్పై నాలుగు సీట్లు వచ్చాయి. అప్పటి ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం ఇరవై ఆరు సీట్లే గెలుచుకొని ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేకపోయింది. ఒక్కోసారి కొన్ని పరిణామాలను బట్టి, ప్రభుత్వాల పనితీరును బట్టి, ఎన్నికల్లో ప్రకటించే మేనిఫెస్టోలను అంశాలను బట్టి కూడా ప్రజలు నిర్ణయాలు ప్రజలు నిర్ణయాలు తీసుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్కు ఉన్న క్రెడిబిలిటీ జనం విశ్వసించారు. అదే chandrababu నాయుడు ఎప్పుడు ఏది అవసరమైతే అది మాట్లాడి అబద్ధాలు చెప్పి ప్రజల్లో నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయారు. chandrababu నాయుడు లక్షన్నర కోట్లకు పైగా ఎన్నికల హామీలు ఇచ్చినా నమ్మే పరిస్థితి ఎక్కడా ప్రజలు లేదు. జగన్ కొత్తగా పెద్దగా హామీలేమి ఇవ్వకుండా ఉన్న పరిస్థితిని చక్కగా ప్రజలకు వివరించి తన నిజాయితీ ఏంటో చెప్పుకొచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలను జగన్ తొంభై తొమ్మిది శాతం నెరవేర్చడమే కాకుండా మేనిఫెస్టోలను చూపించి మరి మంచి జరిగి ఉంటేనే, మీ ఇంటికి మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి అంటూ ప్రజలకే పరీక్ష పెట్టారు. ఇవన్నీ ఆయనకు పాజిటివ్ ఫ్యాక్టర్స్గా కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన అంత ధీమాగా నూట యాభై ఒక్క సీట్లను మించి ఈసారి వస్తాయని చెప్పి ఉండవచ్చేమో.
ఈసారి పలు సర్వేలు సంస్థలు క్లియర్ కట్గా పోలింగ్ చేసి వైసీపీ అధికారంలోకి వస్తుంది అని బల్లగుద్ది చెబుతున్నాయి. తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఉన్న పోలింగ్కు ముందు మాట్లాడిన సంస్థలు సైతం పోలింగ్ అయిన వెంటనే వైసీపీపై మొగ్గు చూపుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమిలో ఆశలు పూర్తిగా పోయాయని చెప్పలేము. వారి సోషల్ మీడియా ద్వారా తామే గెలుస్తాము అంటూ ప్రచారాలు జోరుగా నడిపించుకుంటున్నారు. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తన ప్రమాణ స్వీకారానికి సైతం డేట్ ఫిక్స్ చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అవును మరి, తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం విశాఖపట్నం వేదికగా చేస్తారు. వైసీపీ ట్వీట్ చేసింది ఈ విధంగా: విశాఖలో జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది అంటూ వైఎస్ఆర్సీపీ అఫీషియల్గా నుంచి ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. జూన్ నాలుగవ తారీఖున ఓట్ల లెక్కింపు పూర్తయి వైసీపీ భారీ విజయాన్ని నమోదు చేసుకోబోతుందని వాళ్ళు చెప్తున్నారు. ఆ రోజు నుంచి సంబరాలకు సిద్ధం కావాలి అంటూ పిలుపునివ్వడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఏం ధైర్యం బాసు నీది, గెలుపంటే ఇలా ఉండాలి, మా నాయకుడు అంటే కాలర్ ఎగిరేసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు సంబరాలు స్టార్ట్ చేద్దామా మరి? స్టార్ట్ చేయడమే కాదు, ప్రతిపక్ష గుండెలు దద్దరయ్యేలా సంబరాలు కొనసాగించండి. ఒకవేళ జగన్కు అనుకూలంగా వేవ్ వస్తే మాత్రం ఏకంగా ఈ సీటు ఆ సీటు కాదు, నూట నలభై నుంచి నూట యాభై ఎనిమిది, నూట అరవై ఐదు దాకా కూడా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక ఇండియా టుడే ఇటీవల నిర్వహించిన సర్వేలో నూట నలభై ఏడు నుంచి నూట యాభై ఏడు వరకు సీట్లు రావచ్చునని అంచనా వేస్తే, చాణక్య సంస్థ నూట నలభై నాలుగు నుంచి నూట యాభై ఎనిమిది సీట్లు దక్కుతాయని చెప్పింది. ఇక న్యూస్ ఎక్స్ సంస్థ నూట ముప్పై తొమ్మిది నుంచి నూట యాభై రెండు సీట్లు రావచ్చట. ఇక సిఎన్ఎస్ సంస్థ నూట ముప్పై రెండు నుంచి నూట నలభై ఐదు సీట్లు అని చెప్పింది. ఇదిగాక జాతీయ దినపత్రిక టైమ్స్ now జోస్యం ప్రకారం నూట ఇరవై ఎనిమిది నుంచి నూట ముప్పై మూడు సీట్లు రావచ్చని, ఇలా కొన్ని కొన్ని సంస్థలు ఈ విధంగా చెప్పుకుంటున్న వస్తున్న తరుణంలో నూట యాభై ఒకటి మించి సీట్లు వస్తాయని జగన్ బల్లగుద్ది చెప్పడం ఇప్పుడు ప్రతిపక్షాల గుండెల్లో దడ పుట్టిస్తుందట. నిద్ర కూడా పోవడం లేదట. ఏదేమైనా దేశమంతటా ఏపీ గెలుపు వైపే చూస్తున్నారు ఇప్పుడు. చూద్దాం మరి కొద్దిగాగి.